నమస్తే, welcome to focus. నామినేషన్ల పర్వం మొదలవుతోంది. పోలింగ్ దగ్గర పడుతోంది. ప్రచారం పీక్స్ కి చేరుతోంది. అయినా కూటమిలో కుంపట్లు చల్లారడం లేదు. ఎక్కడికక్కడ అసమ్మతి జ్వాల ఎగిసి పడుతూనే ఉంది. స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి తిరుగుబాటు జెండా ఎగరేస్తామన్న స్వరం ప్రతిధ్వనిస్తోంది. పొత్తుల ఖరారే చాలా లేటు, సీట్ల పంపకాలు మరీ లేటు. అభ్యర్థుల ప్రకటన తర్వాత మొదలైంది అసమ్మతి ఘాటు. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో టీడీపీ, జనసేన, బీజేపీలో అసంతృప్తి స్వరాలు కూటమి నాయకులను కలవరపెడుతున్నాయి.
కూటమిలో చల్లారని కుంపట్లు, ఎక్కడికక్కడ తమ్ముళ్ల సిగపట్లు, సర్దుబాటు చెయ్యలేక అధినేతల అగచాట్లు, మెజారిటీ నియోజకవర్గాల్లో రెబల్స్ పోటు, ఇంకా 10-12 చోట్ల మార్పులుంటాయని ఫీలర్లు, చంద్రబాబు మాటలతో ఆశావహుల ప్రయత్నాలు, సీటు రాకపోతే తమ ప్రతాపం చూపిస్తామని శపథాలు. అనపర్తి, రాజంపేట, మాడుగుల, పాడేరు, అరకు, ఉండి, ఎమ్మిగనూరు, అనకాపల్లి, ధర్మవరం ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంతా, రాస్తూ పోతే రామకోటిలా ఎన్నో నియోజకవర్గాల పేర్లు రాస్తూ పోవాలి. ఒకటి కాదు, రెండు కాదు, లెక్కకు మిక్కిలి నియోజకవర్గాల్లో కూటమి కుతకుతా ఉడికిపోతోంది. అసమ్మతి సెగ భగభగమంటోంది. కాగడా పెట్టి వెతికినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల మధ్య సమన్వయం కానరావడం లేదు. సీట్ల కేటాయింపు జరిగింది మొదలు సిగపట్ల జాతర తాండవిస్తూనే ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి టీడీపీలో అసంతృప్త జ్వాలలు ఎగసెగసి పడుతున్నాయి. పార్టీ చేస్తున్న ప్రయోగాలతో నేతలు సతమతమవుతున్నారు. పార్టీకి మొదటి నుంచి కంచుకోటగా ఉన్న ఉండి నియోజకవర్గంలో అభ్యర్థిని మారుస్తారు అనే ప్రచారం దుమారం రేపుతోంది. ఉండి ఎమ్మెల్యే మంతెన రామరాజునే కొనసాగించాలంటూ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ర్యాలీగా వెళ్లి భీమవరంలో జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి ఇంటిని ముట్టడించారు. వంటావార్పుతో నిరసన తెలిపారు. పార్టీ గెలిచే పరిస్థితిలో ఉన్నప్పటికీ అభ్యర్థిని మార్చే ప్రయత్నాలు పార్టీ చేయడంపై క్యాడర్ గుర్రుగా ఉంది.
రాష్ట్రం మొత్తం వైసీపీ ప్రభంజనం వీసినప్పటికీ కూడా ఈ ఉండి నియోజకవర్గం కార్యకర్తల అండదండలు, రామరాజు గారి పనితనం, వారు ప్రజల్లో కలిసిపోయే విధానం వల్ల ఈ ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం జరిగింది.
ఈ సిట్టింగ్లకి స్థానం ఎవరికి వెళ్ళనివ్వకండి, వీళ్ళకే ఇస్తానన్నారు. అలాంటి పరిస్థితులు ఇవాళ ఎవరో ఈ రోజున పండగ కప్పుకుని పార్టీలోకి వచ్చి ఇవాళ నాకు సీటు కావాలంటే అది ఎంతవరకు సబబు అంటే, ఇవాళ కష్ట నష్టాలను ఎదుర్కొని ఎన్నో ఆర్థికంగా నష్టపోయి ప్రజలకు అండగా ఉండి ఇవాళ రూలింగ్ పార్టీ ఆయన ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టనివ్వలేదు. తలంచుకుని ఎన్నో అవమానాలు పడ్డాడు రామరాజు గారు. ఇవాళ ఉండిలో 73% బీసీలు ఉన్నారు, శాసించేది బీసీలే. ఇవాళ సీటు ఇవ్వకపోతే తర్వాత పరిణామాలు ఆ వచ్చే నాయకుడు ఎలాగుంటాయో మేము చూసుకుంటాం సార్. ఎలా నెగ్గుతాడో కూడా మేము చూసుకుంటాం, అందులో సందేహమే లేదు. ఇవాళ ప్రజలను మోసగింతే అది కరెక్ట్ కాదు.
ఇక నిడదవోలు నియోజకవర్గంలోనూ టీడీపీలోని కుందుల వర్గం తమ దారి తాము చూసుకునేలా కనిపిస్తోంది. పొత్తులో భాగంగా నిడదవోలు టికెట్ను జనసేనకు కేటాయించారు. కందుల దుర్గేష్కు కుందుల సత్యనారాయణ వర్గం సహకరించడం లేదు. గుర్తింపు లేని చోట పనిచేయడం అనవసరమనుకున్న కుందుల వర్గం భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెట్టింది. పోలవరం నియోజకవర్గంలోనూ టీడీపీ నేతలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. పార్టీకి మంచి పట్టున్న పోలవరం నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించడానికి టీడీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. జనసేన నుంచి పోటీ చేయబోతున్న చిర్రి బాలరాజుకు టీడీపీ నేతల నుంచి సహకారం అందడం లేదు. కృష్ణా జిల్లా పెడన నుంచి టికెట్ ఆశించి భంగపడిన మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. కార్యకర్తల సమావేశం తర్వాత ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని దాదాపుగా నిర్ణయం తీసుకున్నారు.
మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది. మీ తండ్రి గారు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి మొట్టమొదటిగా 10,000 ఓట్లతో మెజార్టీతో గెలిచారు. మీకు నియోజకవర్గంలో 60 ఏళ్ల సత్సంబంధం అనుబంధం అన్ని వర్గాలతో ఉంది కనుక మీకు ఇండిపెండెంట్గా ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారు కనుక ఆ ఆలోచన చేయమని చెప్పి ఎక్కువ మంది అంటున్నారు కనుక ఆ దిశగా కూడా కొంత వర్కౌట్ చేయడానికి ప్రయత్నం.
రాజమండ్రి అనపర్తిలో కూటమి అభ్యర్థిని మారుస్తారంటూ జరుగుతున్న ప్రచారం హాట్ టాపిక్ గా మారింది. టీడీపీ నుంచి టికెట్ దక్కకపోవడంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వర్గం తీవ్ర అసంతృప్తితో రగిలిపోతోంది. అయితే అనపర్తిలో రాబోయే రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయన్న ప్రచారం జరుగుతోంది. పొత్తులో భాగంగా రాజమండ్రి పార్లమెంటు పరిధిలోని అనపర్తి అసెంబ్లీ స్థానం బీజేపీకి దక్కింది. ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా శివరాం కృష్ణంరాజును ప్రకటించింది ఆ పార్టీ అధిష్టానం. పొత్తు కారణంగా టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురైన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గత 10 రోజులుగా అనపర్తిలో టీడీపీని రక్షించాలని, పార్టీ క్యాడర్ను కాపాడుకోవాలని, న్యాయం కోసం నల్లమిల్లి పేరుతో ఊరువాడా తిరుగుతూ సానుభూతిని కూడగట్టుకుంటున్నారు. అనపర్తి టికెట్ నల్లమిల్లికే ఇవ్వాలని టీడీపీ క్యాడర్ కూడా బలంగా డిమాండ్ చేస్తోంది. చివరకు చంద్రబాబు పిలిచి బుజ్జగించినా తన డిమాండ్స్ పై వెనక్కి తగ్గలేదు నల్లమిల్లి. అనపర్తిని తిరిగి నల్లమిల్లికి ఇచ్చేసి ఈ సీటు బదులు తంబళ్లపల్లి అసెంబ్లీ స్థానం ఇవ్వాలి అనే ప్రతిపాదన చంద్రబాబు పెట్టారు అనే ప్రచారం జరుగుతోంది. లేదంటే బీజేపీ 9 అసెంబ్లీ సీట్లకు తగ్గించుకోవాలి అనే ప్రతిపాదనలు కూటమిలో నడుస్తున్నాయి. అయితే ఇదంతా అయ్యే పని కాదని లోకల్ నేతలు మాట్లాడుకుంటున్నారు. బీజేపీకి ఇచ్చేసిన సీటు టీడీపీ లాక్కుంటే కమలం పార్టీలో అసంతృప్తి భగ్గుమరణం ఖాయమని హెచ్చరిస్తున్నారు. తణుకు నియోజకవర్గంలో టీడీపీ జనసేన అధినేతల ప్రచారానికి నిరసన సెగ తగిలింది. తణుకులో టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. జనసేన ఇన్ఛార్జ్ విడివాడకు మద్దతుగా ప్లకార్డులు ప్రదర్శించారు అనుచరులు. గెలిచే టికెట్ను కూడా త్యాగం చేస్తారా, అసలు దాన్ని త్యాగమంటారా అంటూ నినాదాలు చేశారు. వారాహి యాత్రలో పవన్ ఇచ్చిన మాటలకు విలువ లేదా అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. విడివాడ రామచంద్రరావు మద్దతుదారుల్ని టీడీపీ నాయకులు అడ్డుకోవడంతో ఘర్షణ జరిగింది. మొత్తం మీద ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అనేక నియోజకవర్గాల్లో టీడీపీకి సొంత పార్టీ నేతల నుంచే ఇబ్బందులు తప్పడం లేదు. అటు జనసేనలోనూ కుంపట్లు చల్లారడం లేదు. టికెట్ దక్కని నేతలంతా రెబల్గా బరిలోకి దిగుతామని హెచ్చరిస్తుండడం అధినేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఏం చేస్తే అసంతృప్తి చల్లారుతుందో అర్థం కావడం లేదని తల పట్టుకుంటున్నారు.
ఉత్తరాంధ్రలోనూ టీడీపీ జనసేనలో సిగపట్ల రాజకీయం చల్లారడం లేదు. అరకు, పాడేరు, మాడుగుల నియోజకవర్గాల్లో అసంతృప్తి సెగలు కక్కుతోంది.
ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. అరకు, పాడేరు, మాడుగుల నియోజకవర్గాల్లో రెబల్స్ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు. టికెట్లు ఇవ్వనందుకు నిరసనగా బలమైన నాయకులు స్వతంత్రులుగా బరిలోకి దిగుతున్నట్టు ప్రకటించి షాక్ ఇచ్చారు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనూ గ్రూపు రాజకీయాలతో టీడీపీ నలిగిపోతోంది. పాడేరు టికెట్ను రమేష్ నాయుడుకు కేటాయించింది టీడీపీ. దీంతో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధమయ్యారు. ఇక 2014లో వైసీపీ నుంచి పాడేరు ఎమ్మెల్యేగా గెలిచిన ఈశ్వరి తర్వాత టీడీపీలో చేరారు. సర్వేలు సాకుగా చూపి టీడీపీ అధిష్టానం ఆమెకు టికెట్ నిరాకరించింది. ఐవీఆర్ఎస్ నివేదికల ప్రకారం రమేష్ నాయుడుకు టికెట్ ఇచ్చింది. ఎన్నికలకు కొద్ది నెలల ముందు వచ్చిన రమేష్ అభ్యర్థిత్వం ఖరారు వెనుక బ్యాక్డోర్ వర్క్ నడిచిందనే అనుమానం ఈశ్వరి వర్గంలో ఉంది.
ఎందుకు ఇలా జరిగింది, మేడం గారికి ఇవ్వాలి, ఇస్తే మేమంతా వన్ సైడ్ గెలిపిస్తామని పాపం మీరు పడుతున్నటువంటి ఈ ఆరాటానికి నాకు తెలిసి ఇది మన ఆరాటంగానే పోరాటంగానే మిగిలిపోయిందని నేను భావిస్తున్నాను. అయినా మనం భయపడాల్సిన అవసరం లేదు. అయిపోయింది, వాళ్ళ గేమ్ అయిపోయింది, వాళ్ళ ఆట ముగిసిపోయింది. ఈ రోజు నుంచి మన ఆట మొదలు పెడదాం.
అరకు, పాడేరు సీట్లలో హ్యాట్రిక్ సాధించే దిశగా అధికార పార్టీ అనేక మార్పులు చేసింది. గిరిజన ప్రాంతంలో బలంగా ఉన్న వైసీపీని ఎదుర్కోవడానికి టీడీపీ ఇక్కడ విస్తృతమైన కసరత్తు చేసింది. అరకు వ్యాలీలో సీనియర్ నేత దొన్నుదొరను స్వయంగా టీడీపీ అధినేత పబ్లిక్ మీటింగ్లో ప్రకటించారు. ఉత్తరాంధ్రలో టీడీపీ అధికారికంగా ఖరారు చేసిన తొలి సీటు కూడా ఇదే. దీంతో ప్రతిపక్షం పటిష్టమైన స్ట్రాటజీతో ఉందనే అభిప్రాయం కలిగింది. అయితే అరకు టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే సోమకుమారుడు అబ్రహం వర్గం అధినాయకత్వంపై తీవ్ర ఆగ్రహంగా ఉంది. అధిష్టానం వైఖరికి నిరసనగా ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతున్నట్టు ప్రకటించి సంచలనం సృష్టించారు. ఈ తలపోటుతో కలవరపడుతుంటే సీట్ల సర్దుబాటు సైకిల్ పార్టీకి షాక్ ఇచ్చింది. అరకు సీటును కమలం ఎగరేసుకుపోయింది. ఈ పరిణామాలను జీర్ణించుకోలేని దొన్నుదొర వర్గం తిరుగుబాటు జెండా ఎగరేసింది. అధిష్టానం నమ్మించి మోసం చేసిందనే అభిప్రాయంతో ఉన్న దొన్ను రెబల్గా పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు ఇద్దరు రెబల్స్ పోటీలో ఉండటం, బీజేపీ టికెట్ దక్కించుకోవడం అరకులో టీడీపీకి ఊహించని ఎదురుదెబ్బ.
నీకు ఎమ్మెల్సీ ఇస్తాము, మీకు ఆదుకుంటాం, పార్టీ పూర్తి స్థాయిలో ఆదుకుంటామని ఒక మాట అయితే చెప్పడం జరిగింది. కానీ నాకు ఇచ్చినటువంటి హామీలు అనేక మందికి ఇచ్చి ఉన్నారు. దాన్ని నేను ఎట్లా నమ్మాలి? దీన్ని మేము నమ్మము, నమ్మడానికి వీల్లేదు. చేతికి ఇచ్చిన టికెట్ జారిపోయినప్పుడు నాలుగు గోడల మధ్య ఇచ్చినటువంటి హామీకి నమ్మడానికి వీల్లేదని మా కార్యకర్తలు, నాయకులు స్పష్టంగా చెప్పారు. కాబట్టి మా కార్యకర్తలు చెప్పినట్టు నడవాలి కాబట్టి దీని మీద నాకు విశ్వసనీయత లేదు.
ఇక మాడుగుల టీడీపీ సీటుపై ఉత్కంఠ నెలకొంది. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి అభ్యర్థిత్వంపై హైకమాండ్ సమాలోచనలు చేస్తోంది. అయితే ఆయన మాడుగుల వెళ్లేందుకు అంగీకరించడం లేదు. కార్యకర్తగా మాత్రమే మిగిలిపోతానని ఇప్పటికే బహిరంగ ప్రకటన చేశారు. మాడుగుల సీటును ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్కు కేటాయించింది అధిష్టానం. తీవ్ర అసంతృప్తితో ఉన్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఇప్పటికే పైలాకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు గవిరెడ్డి రామానాయుడు. పార్టీకి తానేమైనా ద్రోహం చేస్తే నడి రోడ్డుపై నిలబెట్టి చెప్పు తీసి కొట్టాలని ఎమోషనల్ అయ్యారు. పార్టీ కోసమే బ్రతుకుతున్నాను, పార్టీలోనే ఉంటాను అని కంటతడి పెట్టుకున్నారు.
నేను వ్యాపారం చేసుకోలేనా? డబ్బు సంపాదించుకునేనా? పార్టీ వల్ల నేను పేదోడిని తప్ప, పార్టీ కోసం ఖర్చు పెట్టి పేదోడిని తప్ప, నేను పార్టీ కోసం కాకపోతే రాజకీయాలు రాకపోతే 200 కోట్లు 300 కోట్లు అది ఉంటుందండి. దేనికోసం చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఏడ్చాను, నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మానవులు ఎవరు గెలిపి తీరుతాను. ఈయన నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు చచ్చినా ఏడిది.
ఇప్పుడు కలుపు మొక్కలు ఏరికిపోదాం, పర్వాలేదు. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసేస్తాం, ఏముంది దానికి.
నమ్మిన నాయకత్వం, నమ్మిన పార్టీ నమ్ముకున్నాను. నేను తప్పు చేస్తే కొట్టు తప్పు నేను వస్తాను, కానీ ఇంత అవమానం, ఇంత శిక్ష.
పాలకొండ జనసేనలో విభేదాలు భగ్గుమన్నాయి. ఇన్ఛార్జ్ జయకృష్ణకు వ్యతిరేకంగా పడాల భూదేవి వర్గం సమావేశం ఏర్పాటు చేసింది. టికెట్ ఇస్తామని చెప్పిన జనసేన అధినేత పవన్ మాట తప్పాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు భూదేవి. చివరి క్షణంలో జయకృష్ణకు టికెట్ కేటాయించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం టికెట్ ఇచ్చుకుంటూ వస్తున్నటువంటి నిమ్మక కుటుంబం 4 సార్లు ఓటమి చెందిందని మనం అందరం కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. 3 పార్టీల పొత్తులో భాగంగా మన పాలకొండ నియోజకవర్గం జనసేన వైపు వెళ్ళింది. కండు వేసుకుని వచ్చాను, 10వ తారీఖున మీకు రమ్మని పిలుస్తామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. నోటంటే వచ్చినటువంటి మాట, అధినేత చెప్పిన మాటకి ఎంతో సంతోషించి మేము ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి రావడం జరిగింది. తర్వాత ఒక మాట ఇస్తామని చెప్పి చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అంది తప్పు. ఇంకా నామినేషన్ వేయడానికి టైం ఉంది కాబట్టి ఇప్పటికైనా పునర్పరిశీలించండి, మళ్ళీ ఆలోచించండి, ఆలోచించుకుని ఒక సరైన నిర్ణయం తీసుకోండి.
శ్రీకాకుళం టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి వర్గం ప్రచారానికి రాకపోవడం కలకలం రేపుతోంది. దీంతో టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ తండ్రి గజపతి బూతు పురాణం అందుకున్నాడు. టీడీపీ కార్యకర్త వాన అప్పలరాజుని కులం పేరుతో దూషించాడు. దీనిపై యాదవ సంఘాలు భగ్గుమంటున్నాయి. ఈ ఆడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
రాయలసీమ జిల్లాల్లోనూ కూటమి అసమ్మతి తారాస్థాయికి చేరుకుంటోంది. పొత్తులో టికెట్ పోయిన నేతలందరూ ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఈ రేంజ్ లో గొడవలుంటే కూటమి మధ్య ఓట్ల బదిలీ ఎలా అంటూ అభ్యర్థులు తలపట్టుకుంటున్నారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీలో అసమ్మతి జ్వాల రగులుకుంది. టికెట్ ఆశించిన బత్యాల చెంగల్రాయుడు పార్టీ ప్రకటించిన అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యంను ఢీకొడుతున్నారు. బత్యాల తీరు అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఆయనకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఫలితం కనిపించలేదు. 5 ఏళ్లుగా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు బత్యాల చెంగల్రాయుడు. అయితే ఆయన్ను కాదని సుగవాసి సుబ్రహ్మణ్యంకు టికెట్ కేటాయించింది టీడీపీ. స్థానికేతరుడికి టికెట్ ఎలా ఇస్తారు అంటూ బత్యాల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టికెట్ కేటాయింపుపై అధిష్టానం పునరాలోచన చేయాలని ఆయన ఆందోళన బాట పట్టారు. అయినా టీడీపీ హైకమాండ్ మాత్రం నోరు మెదపడం లేదు. నియోజకవర్గంలో ఇద్దరు టీడీపీ నేతలు పోటాపోటీ ప్రచారాలతో తెలుగు తమ్ముళ్లు అయోమయంలో పడ్డారు. కర్నూలు జిల్లాలో టీడీపీకి కొత్త తలనొప్పులు మొదలయ్యాయి. ఒక్కొక్కరుగా గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారు. టికెట్ల కేటాయింపులో కొందరు ముఖ్య నేతల తీరు ఆ పార్టీ మెడకు చుట్టుకుంటుంది. క్యాడర్ బలంగా ఉన్నా నాయకత్వ లోటు కారణంగా దశాబ్దాలుగా బలహీనపడుతున్న టీడీపీని ఇక జిల్లాలో కాపాడేది ఎవరు అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఆశావహులు ఎక్కువగా ఉన్న సమన్వయం కోసం వచ్చిన నేతల బృందం వ్యవహరించిన తీరు టీడీపీలో ముఖ్య నేతలు గుడ్ బై చెప్పేందుకు కారణమవుతుందని పార్టీలో చర్చ జరుగుతోంది. ఉమ్మడి జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో సమస్య నుంచి బయటపడినా మరికొన్ని నియోజకవర్గాల్లో పరిస్థితి మరింత జటిలమయ్యింది. మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్సీ మసాలా పద్మజ, ఆలూరు మంత్రాలయం ఇన్ఛార్జీలు వైకుంఠం మల్లికార్జున, తిక్కారెడ్డి టీడీపీలో కొనసాగాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. కేఈ ప్రభాకర్, వైకుంఠం మల్లికార్జున టీడీపీని వీడేందుకే నిర్ణయించుకొని వైసీపీ నేతలతో చర్చిస్తున్నారు. K E Prabhakar MP, MLA ticket ఆశించి భంగపడ్డారు. వైకుంఠ మల్లికార్జునది అదే పరిస్థితి. టికెట్ ఇవ్వకపోయినా కనీసం తగిన ప్రాధాన్యత కూడా లేదని వారి వాదన. ఇక మాజీ ఎమ్మెల్సీ మసాలా పద్మజ టికెట్ ఆశించకపోయినా అభ్యర్థి వీరభద్రగౌడ్కి వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయానికి వచ్చారు. అవసరమైతే వైసీపీలో చేరే అంశంపై ఆలోచిస్తున్నారు. వీరభద్రగౌడ్ కనీసం తన మద్దతు కూడా కోరకపోవడం, ప్రచారానికి అవసరం లేదు అన్నట్టుగా వ్యవహరించడంతో ఈ పరిస్థితి వచ్చిందని వైకుంఠ మల్లికార్జున, మసాలా పద్మజ వాపోతున్నారు. ఒక నేతకు చివరి వరకు టికెట్ ఆశ చూపి పెట్రోల్ బంక్ అమ్ముకునేలా చేసి చివరికి పార్టీలో ప్రాధాన్యత లేకుండా చేయడాన్ని తట్టుకోలేకపోతున్నారని సమాచారం. కర్నూలు జిల్లా టీడీపీలో పరిణామాలను తనకు అనుకూలంగా మలుచుకునే పనిలో ఉంది వైసీపీ. అసంతృప్తులతో టచ్లోకి వెళ్లి వారికి వైసీపీ కండువా కప్పేందుకు సిద్ధమయ్యింది. వైసీపీ జోనల్ ఇన్ఛార్జ్ రామసుబ్బారెడ్డి అసంతృప్తులతో మాట్లాడుతూ వైసీపీ పెద్దలతో చర్చిస్తూ సమన్వయం చేసుకుంటున్నారు. కేఈ ప్రభాకర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నారు. ఇవాళో రేపో కేఈ ప్రభాకర్ చేరే అంశంపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశముంది. మరోవైపు డోన్ టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కేఈ ప్రభాకర్తో మాట్లాడారు. అయినా కేఈ ప్రభాకర్ ససేమిరా అంటున్నారని సమాచారం. ఇక మంత్రాలయం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.
చంద్రబాబుతో చర్చించిన తర్వాత కూడా మంత్రాలయం టికెట్పై పట్టుదలతో ఉన్నారు. పార్టీ కోసం కోట్లు ఖర్చు పెట్టి బుల్లెట్ గాయాలతో చావు అంచు వరకు వెళ్లి వచ్చిన తనకు అన్యాయం చేశారంటూ గోడు వెళ్లబోసుకుంటున్నారు. టీడీపీలో కొనసాగాలా లేక గుడ్ బై చెప్పాలా అనే ఆలోచనలో ఉన్నారు. అధిష్టానం తనకు ఏమైనా న్యాయం చేస్తుందేమోనన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకునేందుకు పలువురు నేతలు సిద్ధమైనా ఎవరెవరు చేరుతారు అనే విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆలూరు నియోజకవర్గంలో అభ్యర్థి వీరభద్రగౌడ్కి వ్యతిరేకంగా కొందరు మాజీ జెడ్పీటీసీలు టీడీపీ వీడేందుకు సిద్ధమయ్యారు. మొత్తం మీద కర్నూలు జిల్లాలో కీలక సమయంలో టీడీపీకి కోలుకోలేని దెబ్బే పడే పరిస్థితి కనిపిస్తోంది. ఇలా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూటమి పార్టీల మధ్య సిగపట్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నెల 18 నుంచి ఏపీలో నామినేషన్ల పర్వం కూడా మొదలవుతుంది. అయినా అసంతృప్త స్వరాలు మాత్రం తగ్గడం లేదు. ఇదే సమయంలో 1-2 చోట్ల మార్పులు ఉంటాయని టీడీపీ అధినేత ప్రకటించారు. దీంతో సీటు రాని వాళ్లలో ఆశలు పెరిగాయి. సీటు కోసం తమ స్వరం పెంచుకున్నారు నేతలు. కూటమిలో ఇంకా 10-12 చోట్ల మార్పులు ఉంటాయంటూ ప్రచారం జరుగుతోంది. మరి ఆ స్థానాల్లో అభ్యర్థులు మారతారా? అదే జరిగితే ఇదివరకే ఖరారైన అభ్యర్థులు ఊరుకుంటారా? రెబల్ జెండా ఎగరేయకుండా వారిని కంట్రోల్ చేయగలుగుతారా అన్నది అనుమానంగా ఉంది. మొత్తానికి పొత్తు నుంచి మొదలై సీట్ల కుంపట్లు మూడు పార్టీలో అనేక గొడవలకు దారితీస్తోంది. ఒకవైపు అభ్యర్థుల ఖరారులో వైసీపీ దూసుకుపోతుంటే ఇటు టీడీపీ, జనసేన, బీజేపీలు మాత్రం తిరుగుబాట్లతో రగిలిపోతున్నాయి. మరి కూటమి పార్టీల్లో అన్ని సర్దుకునేదెప్పుడు అన్నది చూడాల్సి ఉంది.